Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి తక్కువ బడ్జెట్లో మంచి స్కూటీని అయితే ఈరోజు సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే లొకేషన్ ఏంటి, ప్రైస్ ఏంటి అనేది మీకు క్లారిటీ అయితే అర్థమవుతుంది. అలాగే వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో, వెహికల్ మీద ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నాయా ఏమనేది మీకు ఈ వీడియోలో అనేది స్కిప్ చేయకుండా చూసారంటే వెహికల్ మీద ఉన్న స్క్రాచెస్ అని మీకు క్లియర్గా అయితే కనిపిస్తాయి. వెహికల్ క్వాలిటీ కూడా ఎలా ఉందనేది మీకు ఐడియా అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది TVS Jupiter ZX. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2017 మోడల్, 18 జనవరిలో అయితే పర్చేస్ చేశారు. 2017 మోడల్ 18 జనవరిలో అయితే ఈ వెహికల్ అనేది పర్చేస్ చేశారు. ఈ వెహికల్ 28,000 కిలోమీటర్స్ వరకు అయితే యూజ్ చేశారు. టైర్స్ కండిషన్ వచ్చి మీకు 40% అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇంజిన్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ప్రీవియస్గా యూజ్ చేసిన owner time to time service చేయించుకొని ఇంజిన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. అందులో ఇది BS4 engine. చాలామంది BS4 వెహికల్సే కావాలనేసి ఫోన్ చేస్తున్నారు. ప్రజెంట్ మన దగ్గర BS4లో స్ప్లెండర్ అవైలబుల్గా ఉంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న TVS Jupiter ZX కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 40,000 చెప్తున్నాను. 40,000 ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని క్వాలిటీ చూసుకొని వెహికల్ ఇదే మోడల్ వెహికల్స్ బయట ఎంత ప్రైస్ నడుస్తున్నాయని కూడా విచారించుకొని మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే నేను బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే ఇస్తున్నాను. అండ్ చాలామంది కూడా ఎంక్వైరీస్ కూడా చేసుకున్నారు బయట. సో అందరూ బెస్ట్ ప్రైస్ మీదే అని కూడా చాలామంది కాల్ చేసి చెప్పారు. అండ్ వచ్చి కూడా మన దగ్గర తీసుకుంటున్నారు. అలాగే ఆన్లైన్లో కూడా మన దగ్గర పర్చేస్ చేస్తున్నారు. సో అందుకనే మీరు వచ్చి చెక్ చేసుకుని కూడా తీసుకోండి, ఓకేనా? లేదా రాలేని వాళ్ళు ఉంటే నేను ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ లొకేషన్కి పంపిస్తాను. సో ఆ డీటెయిల్స్ అన్నీ ముందు మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి వెహికల్ మీకు నచ్చితే డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకోండి, పేమెంట్స్ చేయండి. వెహికల్ మాత్రం విత్ ఇన్ 1 డేలో మీకు డెలివరీ అనేది ఇస్తాను. మరిన్ని డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. మార్నింగ్ 10 నుంచి ఆఫ్టర్నూన్ 2 వరకు చేయండి. మళ్ళీ 4 నుంచి 8 వరకు చేయండి. సో ఈ టైమింగ్స్లో చేయండి. ఖచ్చితంగా అయితే మీ ఫోన్ అనేది లిఫ్ట్ చేస్తాను. Thanks for watching and please do subscribe for more videos.